Hi friends, welcome to Pavithra Thoughts. నేను ఈరోజు మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత మా వైషు బెంగళూరు వెళ్తూ ఉందన్నమాట. వైషు అంటే మా అక్క కూతురు. తన కోసం అన్ని పిండి వంటలు చేస్తున్నాం. ఈరోజు నిప్పట్లు చేస్తున్నామండి. ఎలా చేయాలో ఫుల్ వీడియో చూడండి, చాలా బాగా చేసాము మేము. వీటి కోసం ఏమేం కావాలో ఫస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. శనక్కాయ విత్తనాలు, ఉప్పు, సోడా పొడి, కారం పొడి, జీలకర్ర, ధనియాలు, తెల్లవాయలు, పచ్చిమిర్చి, నానబెట్టిన శనగపప్పు, పెసరపప్పు అండి. రెండు గంటల ముందు నానబెట్టింది కొన్ని పప్పులు. తర్వాత కొత్తిమీర ఉంటే కరివేపాకు వేసుకోండి, లేకపోతే అది ఆప్షనల్ అండి. కరివేపాకు ఓన్లీ బియ్యం పిండితోనే చేసింది మా అక్క. కావాలంటే కొంచెం శనగపిండి అయినా వేసుకోవచ్చు అనమాట. మా అక్క ఓన్లీ బియ్యం పిండితోనే చేసిందండి. పడి పిండి దాకా చేసింది మా అక్క, అంటే కేజీ పిండి పైనే చేసింది అనమాట. తను పంపించాలి కాబట్టి కొంచెం ఎక్కువే చేసింది. ధనియాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు కాస్త ఉప్పేసి కచ్చా పచ్చగా కొట్టుకోవాలి. ఎక్కువ మెత్తగా పేస్ట్ లాగా కాకూడదండి, మనకు తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే దాని టేస్ట్ తెలుస్తుంది అనమాట మనకి. కొంచెం కచ్చా పచ్చగా కొట్టుకొని ఈ పిండిలో వచ్చి కలుపుకోవడమే, అంతా పిండిలో వేసేసుకోవాలి. తర్వాత శనక్కాయ విత్తనాలు కూడా అంతే అండి, సేమ్. ఇవి కూడా కచ్చా పచ్చగానే కొట్టుకోవాలండి, ఎక్కువ మెత్తగొద్దు. దాని టేస్ట్ తర్వాత తినేటప్పుడు తెలుస్తుంది అనమాట మనకి. అంతలేక మనం స్టవ్ మీద నూనె పె నూనె కూడా కాగపెడుతూ ఉండాలి. పప్పులు పప్పులు కూడా అదే సేమ్ అలాగే కొట్టి వేసుకోవాలండి. కొంచెం కారం పొడి మన టేస్ట్కి తగినట్టు వేసుకోవాలన్నమాట. పెసరపప్పు నానబెట్టినది శనగపప్పు అది కూడా అంతేసి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ చూసి తర్వాత అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇదంతా పిండి పిసకాలి. సోడా పొడి అండి, కొంచెం సోడా పొడి వేస్తే కొంచెం అలా పొంగినట్టు వస్తుందన్నమాట. కొత్తిమీర వేసింది ఫైనల్గా. దీని అంతా బాగా మిక్స్ చేయాలండి. దీంట్లో వాటర్ అంతా పిండి అంతా పీల్చుకునేటట్లు బాగా మిక్స్ చేయాలన్నమాట. ఫస్ట్ చాలా కాబట్టి కొంచెం ఎక్కువ టైం పట్టిందనమాట మాకు. కొంచెం కొంచెం అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ తక్కువ ఉందని చెప్పి కొంచెం సాల్ట్ వేసింది అక్క. అక్కడ నూనె కాంచుతుంది మా ఇంకొక అక్క. నూనె ఎంత కాంచి ఇందులో పోసి దాన్ని గరిటెతో కలిపెట్టుకోవాలండి, లేకపోతే చేయి కాలుతుందనమాట. చాలా గా ఎక్కువ నూనె కాగినది వేస్తేనే చాలా ఇది పొంగినట్లు వస్తుందన్నమాట. గంటతో అంతా కలిపేసి తర్వాత చేత్తో నూనెనంతా పీల్చుకునే వరకు ఇలా ముద్ద అయ్యే వరకు పిసుక్కోవాలి బాగా. తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ దాన్ని మొత్తం పిసుక్కోవాలండి. కొంచెం కొంచెం ఒక వారం నుంచి పిసుక్కుంటూ దాన్ని పక్కకు పెట్టుకోవాలి. మేము సాయంత్రం టైంలో చేసామండి, బయట కూర్చొని చేసుకోవచ్చులే అని. అంతలేక కొంచెం పిల్లలు పునుగులు అవి తెచ్చుకుంటే తలా కొన్ని తినేసి పిండి అంతా పిసుక్కొని ఇంకా బయట కూర్చొని చేసుకున్నాం అనమాట.
బయట అయితే ఆ పొగంతా ఇంట్లోకి రాదు, చాలా నీట్గా కూర్చొని చేసుకోవచ్చు. నించొని చేస్తే అంతసేపు కాళ్ళు నొప్పి పెడతాయని చెప్పి బయట కూర్చొని మాట్లాడుకుంటూ చేసామండి. మాకు వన్ అవర్ దాకా పట్టిందంతే. ఉదయం నుంచి పిండి వంటలు ఏవో ఒకటి చేస్తూనే ఉన్నాం అన్నమాట. ఉదయం గవ్వలు చేసాం, తర్వాత అవి బర్ఫీలు మాదిరి బెల్లంతో చేసిందండి, ముంత మాడిపప్పుతో, చాలా బాగా వచ్చాయి. ఇంకా బయట కూర్చొని అలా చేస్తూ ఉన్నామన్నమాట. మా వైషునే మొత్తం ఎక్కువ తనే చేసిందండి. నేనే చేస్తాను పిన్ని, నువ్వు అసలు రావద్దు అంది. తర్వాత వంటలు చేసే ఒకటి నేను కొంచెం కూర్చున్నాను అనమాట. అలా ప్రెస్ చేసేది మాత్రం తనే చేసిందండి, మొత్తం అంత పిండి కూడా తనే చేసింది. అంతలోకే మా అక్క కాల్చి ఒకటి టేస్ట్ చూడమని ఇచ్చింది, చాలా బాగున్నాయండి టేస్ట్ మాత్రం. అవి కొన్ని మనం కలిపే విధానంలో ఉంటుందండి, లేకపోతే కొంచెం గట్టిగా అవుతుందన్నమాట. నీట్గా కలుపుకున్నామనుకో, ఈ కొలతలో ఈ కొలతలతో కలుపుకోండి, చాలా బాగా వచ్చాయండి. మనం వేసేటన్నీ వేస్తే చాలా బాగానే ఉంటుంది. మా వాడు వచ్చాడు, అందులోకి మా వానికి ఇస్తుంటే మాత్రం ఆ వద్దని వెళ్ళిపోయాడు. అలాంటివన్నీ ఎందుకు తింటాడండి, తింటే అలా ఎందుకుంటాడు. ఆ లోపే మా ఆయన వచ్చాడండి. మా ఆయన వచ్చాను, మా అక్క తినమని ఒకటి ఇస్తే చాలా బాగున్నాయి అన్నాడు ఆయన కూడా. నైట్ అప్పటికి సెవెన్ థర్టీ అట్లా అవుతుందండి టైము. ఆ టైంలో కూర్చొని అంతా బయట కూర్చొని మాట్లాడుకుంటూ చేసాము. మా ఆయన వీడియోకి చూపిస్తున్నాడు ఎలా కాల్చారో వీళ్ళు చూడండి అని. మేమైతే బాగానే కాల్చాములేండి. మాట్లాడుకుంటూ ఇలా బయట చేసామనుకోండి, పని చేసిన అలసట ఏ ఉండదన్నమాట. అసలు ఉదయం నుంచి ఏవో ఒకటి చేస్తూనే ఉన్నాం కానీ మాకు ఎవరికి ఏం అలసటే రాలేదండి. చాలా బాగా చేసాము. టైం తెలియకుండా వెళ్ళిపోతుందన్నమాట మనం మాట్లాడుతూ చేస్తూ ఉంటే అట్లా. ఇంతలోనే మా అక్క కొడుకు వచ్చాడండి. వాడు వచ్చి అలా కాదు పిన్ని, దూరం నుంచి చూస్తే వాళ్ళకి ఏమర్థమవుతుంది, నేను దగ్గర నుంచి తీసి చూపిస్తాను, ఇలా తీయాలి అని చెప్పి వాడు తీస్తున్నాడు అనమాట ఈ వీడియో. ఇలా వంటలు చేయడము, దాన్ని ప్రెస్ చేయడము, తర్వాత కాల్చడము, ఇవన్నీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఊరికే తీసి పెట్టడం కాదు అంటున్నాడు వాడు.
ఇది పూరి మేకర్ అండి, పూరీలు చేసుకోవచ్చు. మా అమ్మ దీ ఈ దీంతోనే రొట్టెలు కూడా చేసుకుంటుందండి, చిన్న చిన్నవి చేసుకొని కాల్చుకుంటుంది. వడియాలు కూడా చేసుకోవచ్చు, మనం పిండి గట్టిగా ఉడకబెట్టి వడియాలు కూడా చేసుకోవచ్చు అనమాట ఈ పూరీ మేకర్తో. ఇలా అన్నీ చేసిన తర్వాత పేపర్ మీద వేసుకొని ఒక్కొక్కటి కాల్చుకోవచ్చు అనమాట. ఒక్కోసారి నాలుగైదు కూడా వేసిందనమాట అక్క. ఏం అతుక్కోవండి, చాలా నీట్గా వస్తాయి. ఇంకా మొత్తం అన్నీ కాల్చడం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఒక పట్టపరిచి ఇలా కాసేపు ఆరబెట్టామన్నమాట. ఎందుకంటే ఉదయమే తను వెళ్తుంది కదా అండి, అవి అలాగే ప్యాక్ చేస్తే కొంచెం మెత్తబడతాయేమో అని చెప్పి ఇలా ఆరబెట్టామండి. ఈ స్టవ్ వచ్చి పద్నాలుగు వందలు పడిందండి. చాలా బాగుంది. ఎంత తపాలు పెట్టినా కూడా దాని మీద అనగదనమాట, చాలా స్ట్రాంగ్గా ఉంది. పద్నాలుగు వందలు పడిందనమాట. ఇది మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర బయట వ్యూ అండి. జాతి చెట్ల కోసం ఇలా పైన ఫినిషింగ్ ఇలా చేశారండి, కడ్డీలతో ఇలా చేయించుకుంది. అవి సన్ సాయంత్రం అప్పుడు ఇచ్చినప్పుడు చాలా మంచి వాసన వస్తూ ఉంటాయి జాజి పూలు. అవన్నీ కొయ్యదు కానీ కావాలంటే కోసుకోవచ్చు, లేదంటే అలా వదిలేసుకోవచ్చు అనమాట. చాలా మంచి వాసన వస్తూ ఉంటుందండి అవి ఇచ్చినప్పుడు. జాజి పూల కోసమే అది అలా అరేంజ్ చేసుకుందనమాట. కొన్ని కనకాంబరాలు వేసుకుంది, అవి ఇప్పుడిప్పుడే ఎగురెట్టి కొన్ని కొన్ని పూలు పూస్తూ ఉన్నాయండి. ఇంకొకటి మరువం నాటుకుంది, మరువం మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.